నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Vadapalli Venkanna ఆదాయం 1.56 కోట్లు. Deputy commissioner Nallam Surya Chakradhara Rao. Konaseema Tirumala Vadapalli Venkateswara Swamy వారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ హుండీ లెక్కింపుకు పర్యవేక్షణాధికారిగా అంతర్వేది దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారి MKTNV Prasad, తనిఖీదారుగా STPT Srinivas తదితరులు వ్యవహరించారు. హుండీలను తెరిచి లెక్కించగా వెంకటేశ్వర స్వామి, విశ్వేశ్వర స్వామి వారి ఆలయ హుండీల నుంచి మొత్తం 1,28,07,874 రూపాయలు, అన్నప్రసాదం హుండీల నుంచి 28,23,211 రూపాయలు ఆదాయం లభించిందని, మొత్తం 28 రోజులకు గాను 1,56,31,085 రూపాయలు ఆదాయంగా లభించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. నగదుతో పాటు 27 గ్రాముల బంగారం, 1 కేజీ 150 గ్రాముల వెండి కానుకలుగా లభించినట్లు తెలిపారు. మొత్తం 10 దేశాలకు చెందిన 43 విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది హుండీ లెక్కింపులో పాల్గొన్నారు.
యాః ఫలినేర్యా ఫలా పుష్పానాశ్చ పుష్పనేః బృహస్పతి ప్రసూతానో ముञ्चन्वగోహసः.
ఏమైంది
ఒకటి వేసాం ఆల్రెడీ.
ఒకటి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం Vadapalli గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున 28 రోజులకు గాను హుండీలు తెరవగా మెయిన్ హుండీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం కలిపి 1,28,07,874 రూపాయలు, అన్నదానం హుండీల ద్వారా 28,23,211 వరిసి మొత్తం 1,56,31,085 రూపాయలు మరి కరెన్సీగా రావడం జరిగింది. అలాగే బంగారం 27 గ్రాములు, వెండి 1 కేజీ 150 గ్రాములు రావడం జరిగింది. మరియు 10 విదేశాల నుంచి 43 విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో Antarvedi assistant commissioner MKTVN Prasad గారు మరియు STP Srinivas తనిఖీదారు రాజమండ్రి, ఎం సత్యనారాయణ ఈవో గ్రూప్ దేవాలయం వెలిచేరు వారు, మరి అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా విలేకరులు, సేవకులు, అలాగే కెనరా బ్యాంక్ రావులపాలెం దేవస్థానం వారు కూడా పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.